యోగాంగాలు ఎనిమిది. యమ, నియమ, ఆసన, ప్రాణాయామ, ప్రత్యాహార, ధారణ, ధ్యాన, సమాధి. ఇందులో మొదటిది యమము. యమము ఇందులో ఐదు ఉన్నాయి. అహింస, సత్యం, అస్థేయం, బ్రహ్మచర్యం, అపరిగ్రహం. ఇది మొదటి అంగం. వీటిని మహావ్రతాలని కూడా అంటారు, పంచమహావ్రతాలు. మొదటిది అహింస. హింస లేకుండా ఉండాలి. హింస ఎవరైతే కలిగి ఉంటారో వాళ్ళకి యోగము సిద్ధించదు. నిర్వైర భావం ఉండాలి. మనసు లోపల ఎలాంటి వైరం ఉండకూడదు. వైరాన్ని దూరం చేసుకోవడం కోసం యదా అన్నం తదా మనః, ఎటువంటి అన్నమో అటువంటి మనసు కనుక మంచి ఆహారం తీసుకోవాలి. మంచి ఆహారం తీసుకున్నప్పుడు మంచి మనసు ఉంటుంది. హింసాకృతమైన ఆహారం తీసుకుంటే హింసాకృతమైన మనసు ఏర్పడుతుంది. కనుక హింసాకృతము కాని ఆహారాన్ని తీసుకోవాలి. అహింసా వ్రతానికి ఇది చాలా ముఖ్యం. అహింస. సత్యం. సత్యం అంటే ఉన్నది ఉన్నట్టు చెప్పడం, ఉన్నది ఉన్నట్టు తెలుసుకోవడం, ఎలా తెలుసుకున్నామో అలా చెప్పడం. సత్యాన్ని తెలుసుకోవాలి, సత్యాన్ని అమలు చేయాలి, సత్యాన్ని చెప్పాలి. సత్యం తర్వాత అస్థేయం. అస్థేయం అంటే అన్యాయంగా ఒకరి సొమ్మును తీసుకోకపోవడం. ఆ తర్వాత బ్రహ్మచర్యం. బ్రహ్మచర్యం అంటే ఇంద్రియాలను అదుపులో ఉంచుకోవడం. ఇది బ్రహ్మచర్యం అవుతుంది. అపరిగ్రహం అంటే పరిగ్రహం ఎక్కువ చేయొద్దు, బాగా కూడబెట్టద్దు. కూడబెట్టడం ద్వారా నష్టం జరుగుతుంది. కనుక మనము కూడబెట్టకూడదు. కూడబెట్టడం ద్వారా ఇతరులకు కూడా నష్టం జరుగుతుంది. దానివల్ల మనకు కూడా కూడబెట్టిన దాని గురించి ఆలోచన ఉంటుంది, ముందుకు వెళ్ళలేము. ఎందుకోసం జన్మించాము, ఎందుకోసము మనము ఈ భూమి మీదకి వచ్చామనేది అర్థం కాదు. కనుక అపరిగ్రహాన్ని వదిలేసేయాలి. అపరిగ్రహం తర్వాత ఇవి యమాలు. తర్వాత నియమాలు. నియమాల్లో శౌచము అంటే శుభ్రంగా ఉండడం. అద్భిర్గాత్యాన్ గాత్రాన్ని శుద్ధ్యంతి మనః సత్యేన శుద్ధ్యతి విద్య తపోభ్యాం భూతాత్మ బుద్ధిర్జ్ఞానేన శుద్ధ్యతి. ఒక శరీరాన్నే కాకుండా మన మనసును సత్యం ద్వారా, శరీరాన్ని నీటి ద్వారా, మనసును సత్యం ద్వారా, బుద్ధిని జ్ఞానం ద్వారా, ఆత్మను విద్య తపస్సుల ద్వారా శుద్ధి చేసుకోవాలి. ఇది శౌచం. సంతోషం. ఎప్పుడు సంతోషంగా ఉండాలి. సంతోష సుఖం అన్నిటికంటే గొప్ప సుఖం. దివ్య సుఖం, కామ్య సుఖాల కంటే గొప్ప సుఖం సంతోష సుఖం. అంటే తృప్తి నొందాలి. ఏది లభించినా లభించకపోయినా ఆనందంగానే ఉండాలి. ఇది సంతోషం. తపస్సు. తపస్సు అంటే ద్వంద్వాలను ఓర్చుకోవడం. లాభాన్ని, నష్టాన్ని, మానాన్ని, అవమానాన్ని, సుఖాన్ని, దుఃఖాన్ని అన్నింటిని కూడా సమాన దృష్టితో చూడాలి. దేనికి బాధపడకూడదు. ఇంకా కష్టపడుతుండాలి. ధర్మాన్ని నిర్వర్తించడం లోపల కష్టాన్ని వచ్చైనా కానీ ధర్మ మార్గంలోనే నడవాలి. ఇది తపస్సు. తపస్సు అంటే తపించడం, మన పాపాలు నశించే విధంగా కష్టపడడం, మానసికంగా శారీరకంగా. ఇది తపస్సు. స్వాధ్యాయనం. స్వాధ్యాయనం లోపల మంచి గ్రంథాల పఠనం చేయాలి, ఆధ్యాత్మిక గ్రంథాల పఠనం చేయాలి. తర్వాత ఆత్మ పరమాత్మల గురించి మనం స్వయంగా ధ్యానం చేస్తుండాలి, వాటికి సంబంధించిన జ్ఞానాన్ని కూడా పొందుతూ ఉండాలి. ఇది స్వాధ్యాయనం. ఈశ్వర ప్రణిధానం. ప్రతి కర్మను ఈశ్వరుని యందు సమర్పించాలి, ఈశ్వరుని న్యాయమందు సమర్పించాలి. ఈశ్వరుని యందు అత్యంత భక్తి శ్రద్ధలు కలిగి మనము ఈశ్వరుని ఆజ్ఞను పాటిస్తూ కర్మఫలము అతనికే వదిలిపెట్టాలి. ఇది ఈశ్వర ప్రణిధానం. తర్వాత యమ నియమాల తర్వాత ఆసనం, స్థిర సుఖం ఆసనం. ఎలా కూర్చుంటే మనకు స్థిరత్వము సుఖం లభిస్తుందో ఆ స్థితిలో కూర్చొని ఇక అంతర్ధ్యానం చేయాలి. తర్వాత ప్రాణాయామం. ప్రాణాయామము మనము ప్రాణాయామం ద్వారా మనసు స్థిరమవుతుంది. ఎందుకంటే మనసు ప్రాణాన్ని అనుసరిస్తుంది కనుక ప్రాణాన్ని స్థిరం చేస్తే మనసు స్థిరమవుతుంది. ప్రాణాయామం. తర్వాత ప్రత్యాహారం. ప్రత్యాహారం అంటే ఈ పంచజ్ఞానేంద్రియాలు ఎప్పుడు విషయాల వైపు వెళ్తుంటాయి. కళ్ళు దృశ్యాల వైపు, చెవులు శబ్దాల వైపు, చర్మము స్పర్శ స్పర్శ వైపు, ముక్కు వాసన వైపు, నాలుక రుచి వైపు ఎప్పుడు విషయాల వైపు పరిగెడుతుంటాయి. ఈ పంచజ్ఞానేంద్రియాలను విషయాల వైపు పరిగెడకుండా ప్రయత్నం చేయాలి. మనసు అందే వీటిని నిలపాలి. దీన్ని ప్రత్యాహారం అంటారు. తర్వాత ధారణ. ధారణ మనస్సును యందు మనము ధ్యాన విషయమైన ఈశ్వరుని యందు, ఆత్మయందు మనసును నిలపాలి. దాన్నే ధారణ చేయాలి. ఆత్మ పరమాత్మలను ధారణ చేయాలి. చేసి ధ్యానం చేయాలి. ధ్యానం అంటే తత్ర ప్రత్యేకతానత ధ్యానం. ధ్యానం నిర్విషయం, మన ఏ విషయం లేకుండా మన ధ్యాన వస్తువైన పరమేశ్వరుని గురించి మనం ప్రయత్నం చేస్తుండాలి. అతని జ్ఞాన ప్రవాహం మాత్రమే ఉండాలి. ధ్యాన విషయమైన ఆ ఈశ్వరుని జ్ఞానం మాత్రమే మన మనసు అందించుకొని అతన్ని పొందే ప్రయత్నం, సాక్షాత్కరించుకునే ప్రయత్నం చేయాలి. ఈ ఆత్మ పరమాత్మల కోసం సాక్షాత్కారం కోసం చేసే ప్రయత్నమే ధ్యానం అవుతుంది. ఆ ధ్యానం ద్వారా మనము సాక్షాత్కార స్థితిని పొందుతాము. మనసుకు సమాధి స్థితి లభిస్తుంది. దాన్నే సమాధి అంటారు. ఆ సమాధి లోపల మనకు కనిపించని వస్తువులన్నీ కూడా మనకు స్మృతిగా ఉన్న ధ్యానంలోని ఆ స్మృతులన్నీ సాక్షాత్కారం అవుతాయి. ఇదే సమాధి. సమాధిలో సంప్రజ్ఞాత సమాధి, అసంప్రజ్ఞాత సమాధి అని రెండు రకాలు. ఆత్మ ప్రత్యక్షం వరకు ఇరవై ఐదు తత్వాల సాక్షాత్కారాన్ని సంప్రజ్ఞాత సమాధిలో పొందుతాము. తర్వాత ఆత్మ ద్వారా పరమాత్మ యొక్క సాక్షాత్కారాన్ని అసంప్రజ్ఞాత సమాధిలో పొందుతాము. ఇది యోగాంగముల యొక్క వివరణ. ఈ అష్టాంగ యోగ విధానం లోపల మనము మోక్షాన్ని పొందే ప్రయత్నం చేయాలి. మనము యమము నుంచి మొదలుకొని సమాధి వరకు నిరంతరం ప్రయత్నం చేస్తూనే ఉండాలి.